హాయ్ అండి, welcome back to our channel LOHIMA natural vlogs. ఈరోజైతే భోగి మార్నింగ్ డే అనమాట. ముందుగా అందరికీ హ్యాపీ భోగి అండి.
హ్యాపీ భోగి అండి.
రోజండి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 4 o'clock లేసామన్నమాట. ఇదే ఇంటి ముందు భోగి మంట వేద్దాం కదా అని చెప్పి ఫస్ట్ టైం అండి, ఇదే ఫస్ట్ టైము వేయడం. అందుకని చెప్పి పొద్దున్నే 4 గంటలు అయితే లేసాము. పిల్లలైతే ఇంకా లేగలేదని చేసిన తర్వాత అప్పుడు లేపుదాం కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే మేము వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు కిందకైతే వెళ్తున్నాం అండి. మా అక్క వాళ్ళు కూడా వచ్చారనమాట ఈ సంవత్సరం.
భోగి మంట అయితే అంటించేసామండి. ఇదైతే మా పెద్దక్క చేత అంటించామన్నమాట. ఇదైతే మొత్తం రాత్రి రెడీ చేసి పెట్టేసుకున్నామండి. నిన్న ఈవినింగ్ అయితే భోగి పండుగ ముందు రోజున సాయంత్రం మా వారైతే పెద్ద దొంగ అయితే తీసుకొచ్చారండి. మాకు అదృష్టం కొద్దీ మేము ఫస్ట్ టైం అండి అసలు వేయడం. మాకు దొంగ కూడా బాగా దొరికింది. సో అసలు లైఫ్లో ఫస్ట్ టైం అండి ఇలాగా భోగి మంట మేము వేసుకోవడం. ఎప్పుడు కూడా ఇంటి ముందర ఎదురింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు వేస్తేనే మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి నీళ్లు పెట్టుకొని ఆ నీళ్ళతో చేసేవాళ్ళం అనమాట స్నానాలు. కానీ ఇప్పుడు మేమే వేసుకున్నామండి. మా వారైతే పెట్రోల్ తెచ్చి బండిలో పెట్రోల్ అయితే వేసారనమాట. సో అంటించడం అయితే మా పెద్దక్క చేత అంటించామండి. ఈవిడ మా పెద్దక్క అనమాట. ఇక్కడ పక్కన మా ధనక్క, ఒక్క మా చిన్నక్క మిస్ అయ్యారనమాట. మా చిన్నక్క మా మమ్మీ మిస్ అయ్యారు.
చిన్ని చిన్ని.
మా మమ్మీ నైట్ షిఫ్ట్ కదా, సో సెలవు కుదరదని చెప్పేసి వెళ్ళిపోయారు. సో మేమైతే అంటించడం అయితే స్టార్ట్ చేసాం. ఫస్ట్ టైం అండి. చాలా అంటే చాలా సంతోషంగా చాలా హ్యాపీగా ఉందన్నమాట. 4 గంటలకల్లా స్టార్ట్ చేసామండి. ఇంకా అసలు ఎవ్వరూ లేగలేదు. ఇది వరకు రోజుల్లో అయితే అసలు పొద్దున్న 4 అయితే చాలు అందరూ లేచి చక్కగా చేసుకునేవారు అనమాట ఇలాంటి పనులు. కానీ ఇప్పుడు ఎవరు కూడా ఇలా ఎవరు చేస్తున్నారండి, ఎవరు చేయట్లేదు కదా. సో మేము ఇక్కడైతే ఇంకా నీళ్లు బాగా అంటుకుందండి భోగి మంట అయితే. సో నీళ్లు పెట్టేసుకొని కుంకుడుకాయలు అయితే కొట్టుకుంటున్నాం అనమాట. కుంకుడుకాయలు కొట్టుకొని వేడి నీళ్ళలో నానబెట్టుకుంటున్నాను. నేనైతే కొడుతున్నాను ఇక్కడ. ఈ లోపల మా పిల్లలు లెగుస్తారా లేదా అనుకున్నానండి. అసలు మా పెద్దక్క వాళ్ళ పిల్లలు అయితే లెగిసిపోయారు. సో టైం అయితే 4:30 అయ్యిందండి. ఇక్కడ ముగ్గులు వేసాం కదండి. ముగ్గులు అయితే ఇదిగోండి, ఫస్ట్ ముగ్గు అయితే ఈ ఆవు ముగ్గు అయితే మా పెద్దక్క వేసారనమాట. అటు పక్క ముగ్గు అయితే కుండల ముగ్గు నేను వేసాను. ఆవు ముగ్గు మా అక్క వేసినప్పుడు అయితే చాలా బాగుందండి. చూడంగానే ఆవులానే ఉంది. నేను రంగులు వేసి కలర్స్ అన్ని దిద్దినప్పటికీ ఆవు కాస్త షేప్ మారిపోయిందండి. సో దీనికి ఏం పేరు పెట్టాలో కూడా తెలియట్లేదు. సో ఈ ఫస్ట్ ముగ్గు నేను వేసా, మధ్యలో ఆవు ముగ్గు మా అక్క వేసారు. హ్యాపీ పొంగల్ అనేది నేను రాశాను అనమాట. ఇలా భోగి మంట కాల్చుకునేటప్పటికి మా పెద్ద పాప అయితే వచ్చి లేచిందండి. లేస్తారా లేదా అనుకున్నాను, లేచిపోయింది అనమాట. మా పెద్ద పాప లేచింది ఏడుస్తా అని. తర్వాత కొంచెం ఒక అరగంట తర్వాత మా చిన్న పాప కూడా లేచిపోయిందండి. అసలు లేస్తారా లేదా అనుకున్నాను కానీ పర్వాలేదని ఇద్దరు పిల్లలు లేసారనమాట. ఈ లైటింగ్ సెటప్ అసలు ఎలాగ అనుకున్నాం కానీ మా తమ్ముడు అయితే లైటింగ్ అది సెట్ చేశాడనమాట. బయట లైట్ లేదు కదండి మాకు, పక్కింటి అదిగుండా అక్కడ లైట్ అయితే సెట్ చేశాడనమాట మా తమ్ముడు. నిన్న నైట్ అన్ని అరేంజ్మెంట్స్ అన్ని దొంగలు ఇవన్నీ రెడీ చేసుకోవడం, లైటింగ్ అవన్నీ అయితే సెట్ చేసేసుకొని నైటే ముగ్గు కూడా వేసేసుకున్నామండి. మళ్ళీ పగలు కుదిరిద్దా లేదా అని చెప్పి నైటే వేసేసుకున్నాం మేమైతే. ఇదిగోండి మా బుడ్డిది కూడా లేచిపోయింది. ఇలా మా బుడ్డిదైతే అసలు లేవంగానే ఏడుపైతే ఏడవలేదండి ఈరోజు. కొంచెం బాగానే సపోర్ట్ చేశారు.
కాకపోతే స్నానాలు పొద్దున్నే చేపించినప్పటికీ కుంకుడుకాయ రసం అయితే ఏడ్చేసింది అనమాట. మా చిన్న పాప కుంకుడుకాయ రసం అయితే కంట్లో పడిపోయిందండి. ఇదిగో నీళ్ళు అయితే కాయిపోయినాయి. చక్కగా పిల్లలు పెద్ద పిల్లలకి, తర్వాత మా ఇద్దరు పిల్లలకి కూడా ఇద్దరికి స్నానాలు అయితే చేపించేసామండి. చక్కగా నీట్గా స్నానాలు చేయించేసుకున్నారు. కాకపోతే మా చిన్న పాపకేనండి కంట్లో పడిందనమాట కుంకుడుకాయ రసం. నాన్ స్టాప్గా ఇంకా ఏడుస్తూనే ఉంది అసలు. పిల్లల చేత స్నానాలు చేపించేసి వాళ్ళ చేత అయితే పిడకలు వేయించామండి. ఇక్కడ ఉన్నారు కదా ధనక్ అనమాట, పిడకలు తీసుకొచ్చారండి నిన్నైతే. ఇది వరకు అయితే మా ఊర్లో ఎవరింటికి వాళ్ళకి గేదెలు ఉండేవి కదండి. ఇది వరకు రోజుల్లో అయితే చక్కగా మా అంతా మేమే పిడకలు తయారు చేసుకొని గుచ్చుకునే వాళ్ళం అనమాట. దండ కింద గుచ్చుకొని ఆ దండ అయితే వేసేవాళ్ళం అనమాట. కానీ ఇప్పుడు ఎక్కడ దొరకట్లేదు కదండి, అలాగా పేడ ఎక్కడ దొరకట్లేదు. సో పిడకలను కూడా అమ్ముతున్నారు కదండి. అందుకని చెప్పేసి ఒక్కొక్క పిడక 10 రూపాయలు చెప్పారంటండి. అలా తీసుకున్నాం అనమాట. ఒక 10 పిడకల దాకా తీసుకున్నాం, పిల్లల చేత వేపిద్దాం కదా అనేసి. ఇంక ఇక్కడైతే పిల్లలకైతే స్నానాలు చేపించేసామండి. పిల్లలందరూ కూడా నలుగురు స్నానాలు చేస్తారు. మా అక్క అయితే ఇక్కడ ధూపం వేస్తుందండి, అదే సాంబ్రాణి పొగ వేస్తున్నారనమాట. మా చిన్నదైతే ఇంకా కంట్లో పడినప్పటి నుంచి అసలు చంకైతే దిగలేదండి. అసలు కన్ను మంట వచ్చేసి పాపం అసలు బాగా ఏడుస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా దాన్ని అంటి పెట్టుకుని నేనే ఉన్నాను. ఇంకా మా చిన్న పాప ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదు కదా అని చెప్పి ఇంకా మా అక్కే అందరికీ సాంబ్రాణి పొగ అయితే వేస్తుంది. ఇంకా అయిపోయిన తర్వాత అందరూ కలిసి పిల్లలు అయితే ఫస్ట్ పిడకలు అయితే వేస్తున్నారండి ఒక్కొక్కరు. వీడు మా పెద్దోడండి, మా పెద్దక్క వాళ్ళ అబ్బాయి అనమాట. ఇది మా పెద్దక్క వాళ్ళ రెండో పాప, ఫస్ట్ అబ్బాయి తర్వాత పాప. ఇది మా పెద్ద పాప, మా చిన్న పాప. మా ఇద్దరు పిల్లలకి ఎప్పుడు సేమ్ ఫ్రాక్స్ తీసుకుంటాం కదండి. ఈసారి కొంచెం చేంజ్ చేసామన్నమాట. సేమ్ ఫ్రాక్స్ కాకుండా ఫ్రాక్ సేమ్ అండి, కాకపోతే కలర్ కొంచెం డిఫరెంట్ అనమాట. దీనికి ఎల్లో బ్లూ వస్తే దానికి బ్లూ అండ్ పింక్ వచ్చింది అనమాట. సో ఫ్రాక్స్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మాకైతే ఫ్రాక్స్ చాలా బాగున్నాయండి, చక్కగా చెమ్కీ చెమ్కీగా సూపర్గా ఉన్నాయన్నమాట ఫ్రాక్స్ అయితే. సో పిల్లలు నలుగురు చేత వేపిచ్చేసేసి ఇప్పుడే టైం అప్పటికే 6 అయిపోయిందండి. 6 అవుతుంటే ఇంకా పిల్లలకైతే అయిపోయింది కదా. సో ఇంకా మళ్ళీ మేము పెట్టుకుంటున్నాం అండి, 1 by 1 మేము చేసేస్తున్నాం అనమాట. చక్కగా పిల్లలు నలుగురు స్నానాలు అయిపోయినాయి కదా, ఫోటో తీద్దాం కదా అని నలుగురిని నుంచోపెట్టి చాలా ట్రై చేశానండి. అస్సలు పిల్లలు అసలు ఆగలేదనమాట. మా ముగ్గురు పిల్లలు, మా పెద్ద పాప మా అక్కల పిల్లలు అయితే బాగానే సపోర్ట్ చేశారు. మా చిన్న పాప అయితే అస్సలు ఉండలేదనమాట. ఫోటో తీస్తానంటే అసలు సపోర్ట్ చేయలేదనమాట. కళ్ళు మంట రావడం వల్ల, అందులో పొద్దున్నే లేకడం, నిద్ర వచ్చేయడం, అస్సలు నుంచోలేదని. నుంచుంటే ఫోటో తీద్దాం కదా అంటే ఫోటో అయితే తీయలేదు. ఇంకా సరే ఏడుస్తుంది కదా, సరే ఫోటో తర్వాత అయినా తీసుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా ఆపేసాం. టైం అయితే 6:30 అయింది. ఇప్పుడు 1 by 1 చుట్టుపక్కల వాళ్ళు వచ్చి పెట్టుకుంటున్నారు.
హ్యాపీ భోగి చెప్పు, నీ సరే చెప్పు. Thank you. Happy Bhogi Rishi. తప్పు. హ్యాపీ భోగి.
Happy Bhogi.
నిద్ర వస్తుందా? రిషి, రిషి, చింతల్లి, రిషి చూడమ్మా. మేమైతే ఇలా రెడీ అయిపోయామండి. నేనైతే హెడ్ బాత్ చేసేసి మేము కూడా రెడీ అయిపోయాం. ఇంకా ఈ జడ అయితే ఒకటి దూకోవాలన్నమాట. ఇంకా రెడీ అయిపోయాం, పిల్లల్ని కూడా రెడీ చేస్తా. మా వారు కూడా రెడీ అయిపోయారు. గోసావకి అయితే వెళ్ళారండి. గోసేవ చేసుకోవాలి, పండగ పూట చేసుకుంటే మంచిదని చెప్పి గోసేవకి వెళ్ళారు. పూజకి అన్నీ రెడీ చేసేసి దీపం నువ్వు వెలిగించు అని చెప్పేసి వెళ్ళారనమాట. నేను పిల్లల్ని రెడీ చేసే లోపల మా వారు పూజ సామాగ్రి మొత్తం రెడీ చేసి నీట్గా క్లీన్ చేసేసి కొబ్బరికాయ, అరటిపళ్ళు, పూజకు కావాల్సినవి అన్నీ పెట్టేసేసి అయితే గోసేవకి అయితే వెళ్ళారండి. గోసేవ చేసుకున్న తర్వాత జంతికలు, చక్రాలు అవన్నీ పంచి పెడతారనమాట. సో అక్కడికైతే వెళ్ళారనమాట. అది చేసుకున్న తర్వాత వస్తాననేసి.
ఈ రోజైతే నేను షాప్ ఉందండి, హాఫ్ డే పెట్టారనమాట. సో షాప్ నుండి రాగానే ఇంటికి వచ్చి చూస్తే చక్కగా పిల్లలు అయితే బొజ్జున్నారనమాట. కొంచెం అన్నం తినేసేసి పడుకున్నారంట, పొద్దున్నే లేసారు కదా. సో మేము కూడా ఇప్పుడైతే అన్నం అది తినేసేసి 3ంటికి అయితే ముగ్గుల పోటీ చేస్తామండి, అక్కడికైతే వెళ్తున్నాము.
అండి ఇప్పుడైతే టైం అయితే 4:35 అవుతుందండి. ఇప్పుడైతే మేము భోగి పండగకి ఇక్కడ అయితే కాంపిటీషన్స్ పెట్టారనమాట, ముగ్గుల కాంపిటీషన్స్. సో అవైతే చూడటానికి అయితే వెళ్తున్నామండి. ఇప్పుడు నేనేం పార్టిసిపేట్ చేయలేదండి, జస్ట్ నార్మల్గా చూడటానికి అయితే వెళ్తున్నాను అనమాట. సో చిన్న పాపని పెద్ద పాపని ఇద్దరిని తీసుకుని వెళ్దాం కదా అనుకుంటే పెద్ద పాప అయితే పడుకొని అయితే ఇంకా లెగట్లేదు అనమాట. ఇంకా సరే లెగవట్లేదు కదా అయిపోతుంది మళ్ళీ ముగ్గుల పోటీ అని చెప్పేసి నేను మా వారు మా చిన్న పాప అయితే వెళ్తున్నామని. తీసిపోయావా?
వీడియోలు తీసుకొని రండి ముగ్గులు. అందులో ఏదన్నా ముగ్గు నచ్చితే నేను వేసుకుంటాను.
బొజ్జున్నావా? ఇప్పుడే ముగ్గుల పోటీకి వెళ్దాం కదా, నువ్వు పడుకున్నావు కదా చెల్లి, మేము వెళ్ళిపోదాం అనుకున్నాం.
వీళ్ళని కూడా తీసుకెళ్తారా?
లేసావుగా, వస్తావు నువ్వు కూడా?
ఎక్కడికి వెళ్ళడానికి లేదని పాపం బాధపడుతున్నారు.
వస్తావా, వెళ్దామా? పద వెళ్దాం.
ఏ దానికి ఏమన్నా పెట్ట.
అయితే డ్రెస్ చేంజ్ చేస్తానండి, ఫ్రాక్ మళ్ళీ ఎందుకు లేదు దిష్టి తగిలిద్దేమో అని చెప్పేసి ఫ్రాక్ అయితే చేంజ్ చేసేసి నైట్ డ్రెస్ అయితే వేసేసి వెళ్తున్నాం అనమాట. మా అక్క వాళ్ళ పిల్లలు మేము అందరం కలిసి అయితే ఊరికే సరదాగా చూడటానికి అయితే వెళ్తున్నామండి. వంట పని అయితే ఏమీ లేదనమాట. మార్నింగు అమ్మ రైస్ వండేసి పప్పుచారు అయితే చేశారనమాట. సో అదైతే ఉందండి, ఇంకా వంట చేసే పని ఏం లేదని చెప్పేసి సరదాగా పిల్లలతో అయితే వెళ్తున్నాము. మార్నింగ్ చేసిన భోగిమంట అయితే ఇంకా వెలుగుతూనే ఉందండి, ఇంకా అగ్గి ఉందన్నమాట.
ముగ్గుల పోటీ దగ్గరికి అయితే వచ్చేసామండి. ముగ్గులు అయితే అందరూ ఆల్మోస్ట్ అందరూ కంప్లీట్ చేసేసారనమాట. 3ంటికి స్టార్ట్ అయిందంటండి. మేము 4:35కి వచ్చాం కదా, టైం అయిపోయింది అని చెప్పేసి అందరూ అప్పుడు ముగ్గులు అయితే కంప్లీట్ చేసేసారు. రంగులు కూడా కంప్లీట్ చేసేసారండి. చెక్క పైన అయితే పోత పోస్తున్నారు అనమాట. ఇంకా 3ంటికి స్టార్ట్ చేసి 5ంటి వరకు అంటండి. 2 అవర్స్ అయితే ఇచ్చారండి ముగ్గులకి. అందరూ చాలా అంటే చాలా బాగా వేసారండి. చిన్న ముగ్గులైనా కూడా చాలా అందంగా ఉన్నాయన్నమాట. మీ ముగ్గుల పోటీ వాళ్ళకి ఫస్ట్ గెలిచిన వాళ్ళకేమో ఫస్ట్ ప్రైజ్ వచ్చి రైస్ కుక్కర్ అంటండి. సెకండ్ ప్రైజ్ వచ్చి మిక్సీ అంట. అలాగా అలా ఫస్ట్ సెకండ్ థర్డ్కి అయితే ఇస్తారంటండి. కానీ ముగ్గు వేసిన ప్రతి ఒక్కరికైతే లాస్ట్లో ఏదో ఒక గిఫ్ట్ అయితే ఇస్తారంటండి. ముగ్గు వేసిన ప్రతి ఒక్కరికి కూడా. కానీ ఫస్ట్ సెకండ్ థర్డ్ అనేది ఇస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ పెట్టారనమాట. డెకరేషన్ చేసి గిఫ్ట్ అయితే ఆల్రెడీ అక్కడ అన్ని పెట్టేశారండి. 5 అయిపోతుంది. ఇంకా అనౌన్స్ చేద్దాం కదా అని చెప్పేసి అందరూ రెడీ చేసేస్తున్నారనమాట. మా పిల్లల్ని అయితే పక్కన గ్రౌండ్ ఉందండి. ఇదిగోండి వెనకాలే చెట్లు ఉన్నాయి కదా, అది గ్రౌండ్ అనమాట. సో పిల్లలు ఆడుకుంటారు కదా అని చెప్పి గ్రౌండ్లోకి అయితే పంపించామన్నమాట. పిల్లలు అయితే ఆ గ్రౌండ్లో ఆడుకుంటున్నారండి.